Om Vishwakarma T V channel ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సరస్వతి విశ్వకర్మ. సికింద్రాబాద్ కాప్రా కీసర మండలం విశ్వకర్మ స్వర్ణకారుల సంఘం అధ్యక్షులుగా ఆరవసారి ఏకగ్రీవంగా అంధోజు రామాచారిని ఎన్నుకోవడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా చెన్నోజు ప్రసాద్ చారిని, సెక్రటరీగా ఐల వినోద్ చారిని, జాయింట్ సెక్రటరీగా ముసలోజు గోపాల్ చారిని, కోశాధికారిగా ముమ్మడి భానుప్రకాష్ చారిని, సలహాదారులుగా ఎంఎన్ చారిని, ముసలోజు శ్రీనివాసచారిని, చొల్లేటి రమణాచారిని సంఘం సభ్యులు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు మాట్లాడుతూ, మాపైన నమ్మకంతో ఆరవసారి అధ్యక్షులుగా ఎన్నుకున్న మా సంఘం సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. కాప్రా స్వర్ణకారుల అభివృద్ధి కోసం నిరంతరం మా వంతుగా కృషి చేస్తాము అన్నారు. ఇట్టి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో సంఘం సభ్యులు పాల్గొన్నారు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. నా పేరు అంధోజు రామాచారి. కాప్రా కీసర మండల్ స్వర్ణకార సంఘం ప్ర- ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు నన్ను ఎన్నుకోవడానికి సహకరించిన సంఘం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.
Vishwakarma జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై జై విశ్వ జై స్వర్ణకార,
జై విశ్వకర్మ, జై స్వర్ణకార, జై స్వర్ణకార,
జై స్వర్ణకార. విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత. జై విశ్వకర్మ,
జై స్వర్ణకార, జై స్వర్ణకార.
జై విశ్వకర్మ, జై విశ్వ.
జై విశ్వకర్మ.
నేను అక్కడి నుంచి అట్లనే అట్లనే కంటిన్యూ చేసి ఆడ నిలబడతాను.
కాప్రా సర్కిల్లో స్వర్ణకార సంఘము నూతనంగా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా బ్రహ్మశ్రీ అంధోజు రామాచారి గారు అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు చెన్నోజు ప్రసాద్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ప్రధాన కార్యదర్శి ఆయిల వినోదచారిని ఎన్నుకోవడం జరిగింది. మరి అలాగే సంయుక్త కార్యదర్శిగా మరి ము-
ముమ్మడి
సంయుక్త కార్యదర్శి, మరి కోశాధికారిగా ముమ్మడి భానుప్రకాష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మరి ఈ సంఘానికి మరి సలహాదారులుగా మరి బ్రహ్మశ్రీ ముసులోజు శ్రీనివాసాచారి గారిని ఎన్నుకోవడం జరిగింది.
ముసరోజు శ్రీనివాస్.
తర్వాత బ్రహ్మశ్రీ మారోజు నరసింహాచారి గారిని, అలాగే మరి ఒక ఆత్మీయుడు మరి చెన్నోజు రమణాచారి గారిని ఎన్నుకోవడం జరిగింది.
రమణ రమణ
ఇంకా మరి
గోపాల్ గోపాల్.
ముసులోజు గోపాల్చారి గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ సంఘము మరి అన్ని విధాలుగా మన యొక్క జాతిని, మన యొక్క సమస్యల గురించి, మన యొక్క వృత్తి గురించి మరి వీరు మనందరికీ అందుబాటులో ఉండి మన యొక్క కష్ట నిష్ఠూరాలను ఎప్పటికప్పుడు సాల్వ్ చేసుకుంటూ మన యొక్క సంఘాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందే విధంగా వారితో పాటు గౌరవ సభ్యులు కూడా వారికి సహకరించి మరి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇదే విధంగా మరి టూరిస్టు మరి బ్రహ్మంగారి మఠం కానీ మరి పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడము, అలాగే మరి మనలో ఆర్థికంగా ఎదగడానికి మరి చిట్టీలను కూడా ప్రోత్సహిస్తూ మరి ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా కూడా ఎదగాలని మన యొక్క సంఘ సభ్యులు అందరి అభిప్రాయము. ఈ దీంతో పాటు మీరందరూ కూడా సంఘాన్ని బలోపేతం చేసి మన యొక్క కాప్రా సర్కిల్ మన గ్రేటర్ హైదరాబాదులో నూట యాభై డివిజన్లలో నంబర్ వన్ డివిజను, దీన్ని అదేవిధంగా అభివృద్ధి చెందాలని అందరూ అభిప్రాయము ఏకీభవిస్తున్నట్టు తెలియజేస్తున్నాం.